రాజులకు రాజు, ప్రభులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలో అందరికీ వందనములు. ఈరోజు మన అంశము శ్రేష్టమైన బలి. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 4వ వచనం. విశ్వాసమును బట్టి హేబేలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. విశ్వాసమును బట్టి హేబేలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. కయీను, హేబేలు అనే ఇద్దరు వ్యక్తులు మనకు కనిపిస్తూ ఉన్నారు. ఆదికాండం 4వ అధ్యాయంలో ఈ మాటలు రాయబడి ఉన్నాయి. ఇద్దరు కూడా బలి అర్పించారు. బలి అర్పించిన వారి గురించి ఇక్కడ మాట్లాడడం లేదు, కానీ దేవుని వాక్యం ఇద్దరు కూడా బలి అర్పించారు. కానీ బలి అర్పించడం గొప్ప విషయం కాదు, శ్రేష్టమైన బలి దేవునికి అర్పించాలి. శ్రేష్టమైన బలి దేవునికి మనం అర్పించాలి. ఆదికాండము 4వ అధ్యాయం 4వ వచనంలో హేబేలు కూడా తన మందలో తొలుసూలున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. యెహోవా హేబేలును అతని అర్పణను లక్ష్యపెట్టెను, కయీనును అతని అర్పణను ఆయన లక్ష్యపెట్టలేదు. ఇద్దరూ బలి అర్పించారు. దేవుడు హేబేలు బలిని అంగీకరించాడు, కయీను బలిని అంగీకరించలేదు. కాబట్టి బలి అర్పించడం మాత్రమే కాదు, దేవునికి ఇష్టమైన బలి మనం అర్పించాలి. ఆనాడు ఇజ్రాయెల్ ప్రజల గురించి దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. మలాఖీ గ్రంథము 1వ అధ్యాయము 8వ వచనం. గ్రుడ్డిదాన్ని తీసుకుని బలిగా అర్పించిన యెడల అది దోషము కాదా? కుంటిదానినైనను రోగము గల దానినైనను అర్పించిన యెడల అది దోషము కాదా? అట్టి వాటిని నీ అధికారికి నీవు ఇచ్చిన యెడల అతడు నీకు దయచూపునా అని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. దేవునికి మనం అర్పించేవి శ్రేష్టమైనవి అర్పించాలి. అయితే చాలామంది సేవకులు కానుకల గురించి, ధనం గురించి చెప్తూ ఉన్నారు. ఒక సువార్థికుడిగా నేను మీకు ధనం గురించి కాదు కానీ చెప్పాలనుకునేది, మనం దేవునికి ఏమి అర్పించాలి అని చూసినప్పుడు మనం దేవునికి అర్పించవలసిన లిస్టులో హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 15వ వచనం. కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయదము, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వా ఫలము అర్పించదము. దేవునికి మనం స్తుతియాగం చేయాలి. మన ఇచ్చే బలి మనం ఇచ్చే డబ్బులు కాదు, మనం ఇచ్చే బలి మనం ఇచ్చే కానుకలు కాదు, కానీ దేవునికి మనం ఎప్పుడు కూడా స్తుతియాగము చేయాలి. దేవుని మనం ఎప్పుడు కూడా స్తుతిస్తూ ఉండాలి. అదే మనం దేవునికి ఇచ్చే బలి. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 1వ వచనంలో ఒక మాట ఉంటుంది.
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకి సమర్పించుకొనుడి. మన దేహాలను దేవునికి సమర్పించుకోవాలి. మన దేహం ఎక్కడ ఉండి మన కానుక దేవుని దగ్గరికి రావడం దేవునికి ఇష్టం లేదు. పల్లెటూరులో చాలా చోట్ల ఎవరైనా దేవుని మందిరానికి వెళ్తూ ఉంటే ఆ పక్కింటి వాళ్ళు ఒక 10 రూపాయలు ఇచ్చి నా పేరు చెప్పి అక్కడ కానుక అని చెప్తూ ఉంటారు, లేకపోతే నా పేరు చెప్పి పాస్టర్ గారికి అని చెప్తూ ఉంటారు. మన దేహాలు ఎక్కడ ఉండి మన కానుకలు దేవుని మందిరంలోకి రావాల్సిన అవసరం లేదు. వాటిని దేవుడు అంగీకరించడు కూడా. ఎందుకంటే దేవునికి ఎంత ఇస్తున్నారు అనేది ముఖ్యం కాదు. ఈ లోకంలో మనుషులు చూస్తూ ఉంటారు, ఎంత ఇస్తున్నారు అనేది చూస్తారు, కానీ దేవుడు ఎలా ఇస్తున్నారు అనేది చూస్తాడు. పాత నిబంధన గ్రంథాల్లో అయితే మీరు ఎంత ఇవ్వాలి అనే దానికి ఒక ఫిక్స్డ్ అమౌంట్ అనేది ఉంటుంది. కానీ నూతన నిబంధన క్రైస్తవులకి నూతన నిబంధనలోనికి వచ్చిన తర్వాత నువ్వు ఎంత ఇచ్చావు అనేది మ్యాటర్ కాదు, ఎలా ఇచ్చావు అనేదే మ్యాటరు. అందుకే కొరింథీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 9వ అధ్యాయము 7వ వచనం చూడండి. సనుక్కొనకయు బలవంతం కాకయు ప్రతివాడు తన హృదయంలో నిశ్చయించుకున్న ప్రకారం ఇయ్యవలెను. సనుక్కొనటం బలవంతం కాకుండా మనం ఎలాగివ్వాలట? హృదయంలో నిశ్చయించుకున్న దాని ప్రకారం ఇవ్వాలి. దేవుడు ఉత్సాహంగా ఇచ్చేవాడిని ప్రేమించును. దేవుని నామ స్తోత్రం, హల్లెలూయా. దేవుడు నువ్వు ఎంత ఇస్తే ప్రేమిస్తాడు? నువ్వు లక్ష ఇచ్చావా, 10 లక్షలు ఇచ్చావా, 1000 రూపాయలు ఇచ్చావా, 100 రూపాయలు ఇచ్చావా అన్నది అక్కడ మ్యాటర్ కాదు. నువ్వు ఎలాగిచ్చావు? పాస్టర్ గారు ప్రతిసారి అడుగుతున్నారు, ఇవ్వకపోతే బాగోదు, ఈ చర్చికి రావడం బట్టి ఇవన్నీ ఇవ్వాల్సి వస్తుందని సనుక్కుంటూ సనుక్కుంటూ నువ్వు 1,00,000 రూపాయలు ఇచ్చినా కూడా విలువ ఉండదు. నీకున్న దాంట్లో సంతోషంగా 100 రూపాయలు తీసి ఇచ్చిన దానికి విలువ ఉంటుంది. కాబట్టి మనం ఎలాగిస్తున్నాం అనేదే ఇక్కడ మనం ఆలోచించాలి. ఒకసారి దైవ సేవకులకు మంచి మాట చెప్పారు. ఒకరోజు ఆరాధనలో ఒక వ్యక్తి చాలా సంతోషంగా ఉన్నాడట. పాటలు పాడాడు, ఆరాధించాడు. కానుకలో ఎత్తబడిన తర్వాత దిగాలుగా కూర్చున్నాడట. ఆ పక్క వ్యక్తి అడిగాడట, ఏమండి దిగాలుగా ఉన్నారు, ఇప్పటిదాకా చాలా సంతోషంగా ఉన్నారు కదా బ్రదర్ అంటే, ఏమీ లేదు, నేను దేవునికి 50 రూపాయల కానుక వేయాలనుకున్నాను. 50 రూపాయల కానుక 500 రెండు జేబుల్లోనూ ఉన్నాయి. ఈ మోడీ గారి దయ వల్ల నోట్లు చిన్నగా అయిపోయినాయి కదా, ఈ కంగారులో నేను 50 రూపాయలు అనుకుని 500 కానుక వేసేసాను అని చెప్పి ఆయన అన్నప్పుడు ఆ పక్కనున్న వ్యక్తి అన్నాడంటే, ఏం బాధపడకండి బ్రదర్, 50 రూపాయలు వేసినట్లుగానే దేవుడు లెక్కలో తీసుకుంటాడని చెప్పాడు. చూడండి, నేను 50 వేయాలి, 50 ఇవ్వాలి దేవునికి అనుకున్నాడు. ఇచ్చిన తర్వాత కూడా బాధపడుతూ ఉన్నాడు. అటువంటి కానుకలు దేవునికి అవసరం లేదు. ఉత్సాహంగా ఇచ్చే కానుకలే దేవునికి కావాలి. కాబట్టి ఎంత ఇస్తున్నాం అనేది మ్యాటర్ కాదు, దేవునికి ఎలా ఇస్తున్నాం అనేది ఇక్కడ మ్యాటర్. ఇక విషయానికి వస్తే ఈరోజు ఎలక్షన్ స్టార్ట్ అయినాయి. ఎలక్షన్ స్టార్ట్ అయినప్పుడు చాలా గ్రామాల్లో ఓట్లు కొనుక్కుంటూ ఉంటారు. అంటే ఓటుకి ధనాన్ని ఇస్తూ ఉంటారు. ఆ ఊర్లో ఉన్న ప్రజలకు ఆ ఓటు నమ్ముకుంటున్నాం అనే విషయం కూడా తెలియదు, కానీ డబ్బులు తీసుకోకపోతే వారు బాధపడతారు. గ్రామంలో పెద్దలు ఎలక్షన్లో డబ్బులు తీసుకొచ్చారు, మనం ఇవ్వకపోతే మనం చిన్నవాళ్ళం, పేదవాళ్ళం, వాళ్ళు బాధపడతారని చాలామంది తీసుకుంటూ ఉంటారు. అయితే సేవకులు ఈ మధ్యకాలంలో ఏమని చెప్తున్నారంటే, మీరు మొహమాటానికి తీసుకుంటున్నారు కదా, ఆ డబ్బులు తీసుకొచ్చి దేవుని మందిరంలో వేసేయండి, దేవుని పనికి ఉపయోగపడతాయని చెప్తూ ఉన్నారు. కానీ గమనించండి, దేవునికి మనం ఇచ్చేది న్యాయమై ఉండాలి. న్యాయంగా మనం సంపాదించిందే దేవునికి ఇవ్వాలి. మనం కష్టపడి సంపాదించింది, న్యాయంగా సంపాదించిందే దేవుడికి ఇవ్వాలి, కానీ అలాగే అన్యాయంగా సంపాదించింది దేవునికి అవసరం లేదు. చాలామంది మీరు దేవునికి ఇవ్వండి, మీరు ఎలా ఉన్నా పర్లేదు అని చెప్తూ ఉన్నారు. అది కరెక్ట్ కాదండి. మనం లంచాలు తీసుకుని ఇచ్చేది దేవునికి అవసరం లేదు. మనం అన్యాయం చేసుకుని ఇచ్చేది దేవునికి అవసరం లేదు. నువ్వు న్యాయంగా కష్టపడి ఇచ్చేది ఎంత కొద్దిగా అయినా దాన్ని దేవుడు వాడుకుని ఆయన రాజ్య సువార్తలో ఆ ధనాన్ని వినియోగించి దానికి తగిన ఫలితాన్ని నీకు నాకు మనకు దయచేస్తాడు. కాబట్టి క్రైస్తవులైన వారు ప్రతి ఒక్కరు కూడా ఈ మాటలు గమనించండి. మీ జీవితంలో మీరిచ్చే బలులు శ్రేష్టమైన బలులై ఉండాలి. ఆ రోజు కయీను హేబేలు ఇద్దరు కూడా అర్పించారు, కానీ కయీను అర్పణను దేవుడు తిరస్కరించారు. అలాగే ఈరోజు మనం కూడా రాజకీయ నాయకులకు మనం ఓట్లు అమ్ముకుని ఆ డబ్బులు తీసుకొచ్చేసిన, అన్యాయం చేసి లంచాలు తీసుకెళ్ళి ఆ డబ్బులు తీసుకెళ్ళి దేవుని దగ్గర వేసిన దేవుడు వాటిని అంగీకరించడు. నీవు నీతిగా జీవించి న్యాయంగా జీవించి నీవు వేసే చిన్న కానుకైనా కూడా అది దేవునికి సంతోషాన్ని కలిగిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ మాటలు గమనించాలని మిమ్మల్ని వేడుకుంటూ ఉన్నాను. ఇప్పటి వరకు మన జీవితాలు ఎలాగైనా జరగనివ్వండి. పల్లెటూరులో మొహమాటంతో మనం డబ్బులు తీసుకుని ఉండొచ్చు, కానీ ఇక్కడి నుంచి మీరు చెప్పండి, మేము యేసుక్రీస్తుని నమ్ముకున్నా మా ఓటుకి మేము డబ్బులు తీసుకోము అని చెప్పండి. వారు బాధపడినా ఒకసారి బాధపడతారు, రెండుసార్లు బాధపడతారు, తర్వాత అర్థం చేసుకుంటారు. నువ్వు ఒక సాక్షిగా నిలబడతావు. మంచిదండి, అందరికీ వందనములు.